హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో లంచ్ బాక్స్లోకైనా ఈవినింగ్ మీరు ఆఫీస్ నుంచి రాగాలనే వంట చేసే ఓపిక లేకపోయినా నేను చెప్పినట్టు ఇలా రైస్ ప్రిపేర్ చేశారంటే వంక పెట్టకుండా తింటారండి, ఒక్క మెతుకు కూడా మిగల్చరు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఎగ్ రైస్ చేయటానికి ఒక బౌల్లో ఆరు గుడ్లను తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ గుడ్లను బీట్ చేసుకుందాం. ఇలా బీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఈ ఎగ్ మిక్చర్ని వేసుకుందాం. మనం ఎక్కువ ఫ్రై చేయకూడదండి, ఇలా జస్ట్ పొరుటు అయితే చాలు, సరిపోతుంది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు సన్నగా తరిగిన పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయల్ని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఈ రకంగా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక రెండు మీడియం సైజు టమాటా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. టమాటా ముక్కలన్నీ మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న three hundred grams rice, teaspoon garam masala, teaspoon వేయించిన జీలకర్ర పొడి, టీ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ ఉప్పు. మనం ఆల్రెడీ ఎగ్గులో వేసుకున్నాం కాబట్టి రైస్ వరకు అర టేబుల్ స్పూన్ వేసానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్గు పొట్టును కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు స్పీడ్గా టాస్ చేసుకుంటే మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ రైస్కు బాగా పట్టేసి మనం తినేటప్పుడు రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఈవినింగ్ ఆఫీస్ నుంచి రాగానే వంట చేసే ఓపిక లేకపోతే ఇలా ఒకసారి రైస్ని ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మధ్యాహ్నం మిగిలిన రైస్ ఉన్నా కూడా వేస్ట్ కాకుండా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి చేస్తారు కదా, మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.